Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. కౌటిల్య ఫేస్ చూసిన యశోద, గిరిధర్ ఇద్దరూ గట్టిగా నవ్వేసి, బాబు నువ్వు తిన్నంత వరకు తినేసేయ్, మొత్తం తినాలి అని బలవంతం ఏమీ లేదు. ఈ సిరి ఎప్పుడూ ఇంతే, నిన్ను ఆట పట్టిస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరిని ఆట పట్టించకపోతే దీనికి ముద్ద దిగదు అని అన్నారు. అమ్మయ్య బ్రతికించారు అని అనుకుంటూ తన ముందు పెట్టిన ప్లేట్ని పక్కన పెట్టేసి మరొక ప్లేట్ తీసుకున్నాడు. అప్పుడు యశోద కొంచెంగా ఫుడ్ వడ్డించటంతో, చాలత్తయ్య చాలు, మీ ప్రేమతోనే నాకు కడుపు నిండిపోయింది, నేను ఎక్కువ ఫుడ్ తినలేను అని అన్నాడు. అలా తినటం అయిపోయిన తర్వాత నైట్ ఇద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేశారు. ముందుగా సిరి రూమ్ అందంగా డెకరేట్ చేశారు అని చెప్పలేకపోవచ్చు, కానీ సింపుల్గా పూలతో పక్కన స్వీట్ అగరబత్తి వెలిగించి ఆ పొగ రూమ్ అంతా స్మెల్ వెదజల్లుతుంటే ఇంట్రెస్టింగ్గా, అట్రాక్షన్గా మనసు రొమాంటిక్ మూడులోనికి మారిపోయే విధంగా ఉంది. ఇరవై నిమిషాల తర్వాత సిరి రూమ్లోనికి వచ్చింది. సిరిని చూసిన కౌటిల్యకి ఏదేదో ఊహించుకుంటే, కానీ ఇప్పుడు సిరిని అలా చూసి కోపం బాగా ఎక్కువైపోయి ఆమె దగ్గరకు వచ్చి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాసుని పక్కన పెట్టేసి ఆమెను గోడకి ఆనిచ్చి, ఏంటి ఏంటి ఈ అవతారం? మనకి ఫస్ట్ నైట్ అనుకుంటున్నావా లేకపోతే పబ్బుకి వచ్చాను అనుకుంటున్నావా? ప్రతిదీ నీకు ఆటల్లానే అనిపిస్తుందా? ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలి అనేది కూడా నీకు తెలియటం లేదా అని సీరియస్గా అడిగాడు. అంటే అది కౌటిల్య గారు కొత్తగా ఉంటుందని ట్రై చేశాను అని అతడు అంత కోపంగా మాట్లాడుతున్నా కూడా సిరి మాత్రం సిగ్గుపడుతూ అతడి షర్ట్ బటన్ తిప్పుతూ చెప్పింది. హబ్బా ఏమని ఈ కొత్త అందంగా వైట్ శారీలో పూలు ముందుకు వేసుకుని సిగ్గుపడుతూ కాలిని నేల మీద రాస్తూ నా దగ్గరకు వస్తే చూడాలి అని ఎంతో ఆశపడ్డాను. కానీ కానీ నువ్వు చూడు ఈ బ్లూ కలర్ డ్రెస్, అది కూడా మినీ స్కర్ట్ వేసుకుని ఏదో బీచ్కి పబ్బుకి వెళ్ళినట్లుగా నా దగ్గరకు వచ్చావు. ఇంకొకసారి ఇలా నా దగ్గరకు వచ్చావే అనుకో అని అతను సీరియస్గా అంటుంటే సిరి గట్టిగా నవ్వేసింది. ఫైవ్ మినిట్స్ అని చెప్పి అతనిని తప్పించుకొని ఆ రూమ్లో నుండి బయటకు పరిగెట్టుకుంటూ వచ్చేసింది సిరి. హబ్బా ఈ సిరి నాతో ఆడుకుంటుందిరా బాబోయ్, ఇలాంటివి నేను ఎన్ని చూడాలో ఏంటో అని అనుకుంటూ అలా బెడ్ మీద కూర్చున్నాడు. కరెక్ట్గా టెన్ మినిట్స్లో సిరి ఈసారి అతడు ఎలా అయితే ఊహించాడో అలానే పాల గ్లాస్ పట్టుకొని రూమ్లోనికి వచ్చేసింది.
ఆ క్షణం ఆమెను చూసిన తర్వాత అప్పటి వరకు తన మనసులో ఉన్న చిరాకు, కోపం అంతా కూడా దూది పింజిలా ఎగిరిపోయి తనకే తెలియకుండా తనంతట తానుగా లేచి నిలబడి రెండడుగులు ఆమె దగ్గరకి ముందుకు వేశాడు. ఇంతకు ముందు ఆమె మీద ఉన్న ఇష్టం అన్నీ కూడా ఇప్పుడు ఈ క్షణం బయటికి వచ్చేశాయి. సిరి కళ్ళు మాత్రమే పైకెత్తి అంతకు మించి సిగ్గు ఆమె ఫేస్లో కనిపిస్తుంటే ఎలా ఉన్నాను అని చాలా అంటే చాలా లో వాయిస్లో అతడిని అడిగింది. ఆమె అంత చిన్నగా అడగటం అతనికి ఆ మాటలు మత్తు కలిగినట్లుగా అనిపించి చాలా బాగున్నావు అని పాల గ్లాసు కూడా పక్కన పెట్టడం మర్చిపోయి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు కౌటిల్య. ఇక ఒక్క క్షణం కూడా ఆమెను అలా దూరంగా ఉంటే చూడలేకపోయాడు, అందుకే హత్తుకున్నాడు. అయ్యో ఏం చేస్తున్నారు, పాలు అని సిరి గట్టిగా అరవటంతో అప్పుడు ఆమెను దూరం జరిపి, సారీ మర్చిపోయాను, నిన్ను ఇలా చూసి మనసులో ఆనందంతో పాటు ఆరాటం కూడా పెరిగిపోయింది, అందుకే ఇలా అని తల వెనక చేతులు పెట్టుకుని వెనక్కి తిరిగాడు కౌటిల్య. అర్థమవుతుంది, బాగానే అర్థమవుతుంది అని సిరి నవ్వుతూ చెప్పి పాల గ్లాస్ అతడి ముందుకు పెట్టి, మీరు సగం తాగి మిగిలిన సగం నాకు ఇవ్వండి అని ఆమె చెప్పకముందే అతడు త సగం పాలు గటగటా తాగేసి మిగిలిన సగం ఆమెకు ఇచ్చి, నువ్వు కంప్లీట్ చేస్తావా లేదంటే నేనే నీకు తాపించాలా? అయినా మనకి ఈ పాలతో పనేముంది, మురిపాలు కదా ఈ టైంలో మనకి అవసరం, అత్యవసరం అని కొంటెగా అల్లరిగా అన్నాడు. చి పోండి, మీతో నేను మాట్లాడలేను అని సిరి ఫేస్కి రెండు చేతులు అడ్డం పెట్టుకుంటే, అయినా ఇప్పుడు మాటలతో పని ఏముంది, అంతా చేతలే కదా అని ఆమెకు మిగిలిన సగం పాలను తాగించి గ్లాస్ పక్కన పెట్టి పాలు అంటిన ఆమె పెదాలు తనని ఊరిస్తూ ఉండటంతో ఆ పెదవులు అందుకున్నాడు కౌటిల్య. కౌటిల్య గారు అని సిరి అంటున్నా కూడా ఇక ఆగేనా, అలానే ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి పక్కన ఉన్న పూలు తీసుకుని ఆమె ఫేస్ మీద చల్లుతూ, ఇదిగో ఈరోజు ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను తెలుసా, ఇప్పుడు ఇలా నా పక్కన నిన్ను చూస్తుంటే నా మనసు రెక్కల గుర్రం మీద ఎగురుతున్నట్లుగా అనిపిస్తుంది అని అన్నాడు కౌటిల్య. అవునా అని అతడి కళ్ళల్లోనికి సూటిగా చూడలేక అతడి గుండెల్లో ఒదిగిపోయి అన్నది సిరి.
సిరి, నీకు ఇష్టమే కదా, ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని ఆమె చుట్టూ ఒక చేతిని వేసి తనలో మరింతగా పొదువుకుంటూ ఆమె పర్మిషన్ అడిగాడు కౌటిల్య. అప్పటి వరకు అతన్ని అతుక్కొని ఉన్న సిరి అతడికి దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇష్టం లేకపోతే ఇంత దూరం రాగలనా? అయినా ఈ టైంలో ఇలాంటి క్వశ్చన్స్ వెయ్యాలి అన్న పిచ్చి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? పెళ్ళికి ముందు, అదే తాళి కట్టే ముందు తాళి కట్టొచ్చా అని అడిగారు, అది బాగుంది. ఇలాంటప్పుడు కూడా అడిగితే ఎలా అని అతని ముక్కు పట్టుకొని గట్టిగా లాగి మరీ అన్నది సిరి. ఆమె అంత గట్టిగా ముక్కు పట్టుకుని లాగటంతో కౌటిల్య చిన్నగా అరిచి ఆమె ముక్కు వదిలిపెట్టిన తర్వాత, అబ్బా ఏంటే ఇది, ఇలా ముక్కు పట్టుకుని లాగుతున్నావు, అయినా నేను నీ ఇష్టాన్ని అడిగాను అంతేకాని అని కౌటిల్య అంటుంటే, ఇంకొకసారి ఇంకొకసారి ఇలా అడుగుతావా? ఆడపిల్ల అన్ని మాటల్లో చెప్పలేదు, చేతుల్లోనే చూపిస్తూ దగ్గరకు వస్తుంటే దగ్గరకు తీసుకోవటం చేత కాదు కానీ అని అతడి వైపు చూస్తూ తనకు ఇష్టమే అని నోటితో చెప్పలేక మరో పక్కకు తిరిగి చెప్పింది. అంటే నీకు ఓకే అన్నమాట అని ఆమెను తన వైపు తిప్పుకొని అడిగాడు కౌటిల్య. అవును ఓకే అన్నట్లుగా ఆమె తల నిలువుగా ఊపింది. మరి ఇంకెందుకు ఆలస్యం, నువ్వు ఇలా నాకు దూరంగా ఉంటే అస్సలు బాగోదు అని ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి అలానే కొన్ని క్షణాలు ఆమెను చూసి ఆ తర్వాత ఫేస్ అంతా ముద్దులు పెట్టాడు. ఆ తర్వాత చేతితో బాడీ అంతా కూడా నాట్యం చేయించి చిన్నగా ఆమె మెడలో చేతులకి ఉన్న ఆభరణాలు అన్నీ ఒక్కొక్కటిగా తన చేతిని ఆమె బాడీ పార్ట్స్ టచ్ అయ్యే విధంగా తీసి పక్కన పెట్టి ఆమె మీద వాలిపోయాడు కౌటిల్య. అలా ఇద్దరికీ మొదటి రాత్రి ఎంతో మధురమైన రాత్రిగా సాగింది. ఇద్దరి మనసుకు మాత్రమే కాదు, తనువులు కూడా కలిసిపోయి పూర్తిగా భార్యాభర్తలుగా మారిపోయారు. అలా మూడు రాత్రులు అక్కడే ఉండి ఆ తర్వాత సిరి చీర సారతో కలిసి తన అత్తవారింటికి తన భర్తతో కలిసి వచ్చేసింది. కౌటిల్య పెళ్ళయ్యేంత వరకు కౌటిల్య ఆఫీస్కే వెళ్తాను, ఆ తర్వాత మన కంపెనీకి వస్తాను అని హిరణ్య చెప్పినట్లుగానే ఇప్పుడు తన భర్తతో కలిసి విక్రమార్క వరల్డ్కే వెళ్తుంది హిరణ్య. ఇప్పుడు తన భర్తతో కలిసి అలా విక్రమార్క వరల్డ్కి వెళ్ళటం తనకి హ్యాపీగానే ఉంది. ఇంతకు ముందు కూడా వెళ్ళటం ఇష్టమే, కానీ తనకు ఉన్న కాంప్లికేషన్స్ వల్ల వెళ్ళలేకపోయింది. కాకపోతే విక్రమార్క దగ్గరగా తను ఉండటం లేదు, అలేఖ్య దగ్గరే. తను కూడా ఒక నార్మల్ ఎంప్లాయీగా డ్యూటీ చేస్తుంది. లంచ్ టైంలో మాత్రం ఖచ్చితంగా విక్రమార్క దగ్గరకు వెళుతుంది. వాళ్ళిద్దరూ కలిసే లంచ్ చేస్తున్నారు.
విక్రమార్క వరల్డ్లో హిరణ్యని చూసిన అలేఖ్య ఆశ్చర్యంతో నువ్వేంటిక్కడా అని అడిగింది. సేమ్ క్వశ్చన్ పక్కన ఉన్న పావని కూడా అడిగింది. ఏ రాకూడదా? మీరిద్దరూ హ్యాపీగా మీ భర్తలు జాబ్ చేస్తుంటే మీరు కూడా మీ భర్తలతో పాటు ఒకే కంపెనీలో జాబ్ చేస్తూ హ్యాపీగా ఉంటే లేదు, కానీ నేను నా భర్త దగ్గరకు వచ్చి ఇక్కడ జాబ్ చేస్తుంటే నువ్వేంటిక్కడ అని అంత ఆశ్చర్యంగా అడుగుతారేంటి అని తను కూడా రివర్స్లో మాట్లాడింది. అలా అని కాదు అక్క, నీకు పెళ్లి జరిగి ఇప్పటికే ఎయిట్ మంత్స్ దాటిపోయింది, కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా నువ్వు ఈ కంపెనీకి రాలేదు కదా. సడన్గా ఇప్పుడు ఇక్కడ నువ్వు ఒక ఎంప్లాయీగా వస్తేను విక్రమార్క వరల్డే నీది, నువ్వు ఓనర్గా కూడా ఉండొచ్చు కదా అని అడుగుతున్నాను అని అన్నది అలేఖ్య. కొన్ని కారణాల వల్ల పెళ్ళైన వెంటనే ఇక్కడికి రాలేకపోయాను, కానీ ఇప్పుడు రావాలి అనిపించింది, వచ్చాను. అయినా నా భర్త కంపెనీలోనికి నేను ఎప్పుడైనా వస్తాను, ఎప్పుడైనా వెళ్తాను అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. నువ్వు ఇక్కడికి రావటం నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందక్క అని అన్నది పావని. విక్రమార్క తను చెప్పినట్లుగానే అజయ్కి ఆ యాప్ని ఎటువంటి ఎర్రర్ లేకుండా కంప్లీట్ చేసి అజయ్ చేతుల్లో పెట్టాడు. Ajay, thank you thank you so much. నేను అడిగితే నువ్వు హెల్ప్ చేస్తావో లేదో అనుకున్నాను, కానీ ఒక్క రోజులోనే ఎర్రర్ని డీకోడ్ చేసి ఆ యాప్ని పూర్తిగా కంప్లీట్గా నా చేతుల్లో పెడతావు అని అస్సలు అనుకోలేదు అని అన్నారు. మీరు కావాలి అని మీకు ఉన్న టాలెంట్ని దాచిపెట్టుకొని నన్ను హెల్ప్ అడగాల్సిన అవసరం లేదు అని అన్నాడు విక్రమార్క. నువ్వేం మాట్లాడుతున్నావు అన్నట్లుగా అజయ్ విక్రమార్క వైపు చూస్తే, నేను ఆ యాప్ చూసిన తర్వాత నాకు క్లియర్గా అర్థమయ్యింది, అది మీరు క్లియర్గా చేయగలిగిన ఎర్రరే, కానీ ఎవరి ముందో నన్ను గొప్ప చేయటానికి ఇలా మిమ్మల్ని మీరు తగ్గించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఒక క్షణం ఆగి, ఆ యాప్ చాలా బాగుంది, మీరు చాలా బాగా క్రియేట్ చేశారు, అలానే కరెక్ట్ వేలో ఎగ్జిక్యూట్ చేస్తే ప్రాఫిట్స్ చాలా త్వరగానే అందుకుంటారు అని చెప్పాడు విక్రమార్క. ఈ యాప్ అలానే బిజినెస్లో నువ్వు కూడా పార్ట్నర్ అవ్వచ్చు కదా, నీ ఐడియాస్ని నీ బ్రదర్తో పంచుకుంటే వాళ్ళకి నీకు హెల్ప్ అని అవుతుంది అని అజయ్ చెప్తుంటే, ఇక మీరేమీ మాట్లాడొద్దు అన్నట్లుగా విక్రమార్క అజయ్కి చేతిని చూపించి, చాలు, వాళ్ళకి నా హెల్ప్ ఎంతవరకు అవసరమో అంతవరకే, ఎంత చెయ్యాలో అంతవరకే నేను చేస్తాను, అంతకు మించి నేను వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వను. వాళ్ళ బిజినెస్ వాళ్ళది, నా బిజినెస్ నాది. వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలి అంటే ఖచ్చితంగా నేను వెనక ఉండి నడిపిస్తాను, అంతే, అంతకు మించి పార్ట్నర్స్ అనేది ఉండదు అని అన్నాడు విక్రమార్క.
ఓకే అని అజయ్ రెండడుగులు వెనక్కి వేసి కూడా మరలా విక్రమార్క వైపు తిరిగి, thank you so much రా, నువ్వు నన్ను తండ్రిగా యాక్సెప్ట్ చేసినందుకు. జీవితంలో నువ్వు నన్ను యాక్సెప్ట్ చెయ్యవేమో, ఒక్కసారి కూడా నాన్న అని పిలవమేమో అనుకుని చాలా బాధపడ్డాను. కానీ నువ్వు నన్ను తండ్రిగా యాక్సెప్ట్ చేసి ఒక్కసారి నాన్న అని పిలిచి నా మనసుకి సంతోషాన్ని ఇచ్చావు. ఇంతకుముందు కనీసం నన్ను చూడటానికి కూడా ఇష్టపడేవాడివి కాదు, కానీ ఇప్పుడు నాతో మాట్లాడుతున్నావు. నేను నీ క్యాబిన్ వరకు నీ పర్మిషన్ లేకపోయినా కూడా రాగలుగుతున్నానంటే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేశావు. అది ఎంతవరకు అనేది నాకు తెలుస్తుంది. అందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయారు అజయ్. విక్రమార్క వరల్డ్లో ఎలా వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది రాజేష్కి ఇప్పుడు క్లియర్గా అర్థమయ్యింది. అదీ కాక ఇంతకుముందు తను వర్క్ చేస్తున్న చిన్న కంపెనీలో వర్క్ కొంచెం తక్కువగానే ఉండేది. టైం టు టైం ఎప్పటికప్పుడు ఇంటికి వెళ్ళిపోయేవాడు. కానీ ఇప్పుడు వర్క్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. అదీ కాక విక్రమార్క పిఏగా అంటే వర్క్ ఇంకా ఎక్కువగానే ఉంటుంది. ఇంతకుముందు చారి ఒక్కడే అన్నీ హ్యాండిల్ చేసేవాడు. కానీ ఇప్పుడు చారి రాజేష్ ఇద్దరు ఉన్నారు. అయినా కూడా వర్క్ కష్టంగానే ఉంది. ఎవరి వర్క్ వాళ్ళు చేస్తున్నా కూడా వర్క్ హెవీగానే ఉంటుంది. అప్పుడప్పుడు రాజేష్ ఇంటికి లేటుగా వస్తుంటే, ఎందుకని మీరు ఇంటికి ఇంత లేటుగా వస్తున్నారు, ఇంతకు ముందు చాలా త్వరగా వచ్చేసి మమ్మల్ని సరదాగా బయటకు తీసుకుని వెళ్ళి తిప్పేవాళ్ళు కదా, కనీసం ఇప్పుడు మీరు ఇంటికి ఎప్పుడు వస్తున్నారో కూడా ఒక్కొక్క రోజు తెలియటం లేదు, ఇంత లేటుగానా వచ్చేది అని గొడవ పెట్టుకునేది. ఇంతకుముందు లక్ష రూపాయల జీతం కాబట్టి త్వరగా ఇంటికి వచ్చాను. ఇప్పుడు మూడు లక్షల జీతం కదా, అందుకే లేటుగా వస్తున్నాను. చాలా ఇంకా ఏమైనా రీజన్స్ కావాలా అని వెటకారంగా చెప్పేవాడు రాజేష్. ఎందుకంటే ఆమె చెప్పటం వల్లే తను ఆ జాబ్లో జాయిన్ అయ్యాడు. నిజానికి తనకు అంతగా విక్రమార్క వరల్డ్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ అయితే లేదు. కానీ జాబ్లో జాయిన్ అయిన తర్వాత మాత్రం వర్క్లో తను ఎప్పటికప్పుడు కొత్త కొత్తవి నేర్చుకుంటూ ఉండటంతో ఇంట్రెస్ట్ పెరిగింది. కానీ రాజీ అలా అడుగుతుంటే మాత్రం తనకి నచ్చటం లేదు. తనని అర్థం చేసుకోదేంటి, అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేస్తుందేంటి, డబ్బు కావాలి, టైం స్పెండ్ చేయాలి అంటే ఎలా అని మనసులో బాధ కలిగింది. పెళ్ళి అయిన కొత్త జంటగా కౌటిల్య సిరి ఇద్దరూ కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నారు. ఆఫీస్లో వర్క్ టైంలో మాత్రం వర్క్ మాత్రమే చూసుకుంటున్నారు. ఆఫీస్లో ఎంప్లాయీస్గా ఎలా అయితే ఇంతకుముందు బిహేవ్ చేశారో ఇప్పుడు కూడా పెళ్ళి అయిన తర్వాత కూడా ఆఫీస్ టైంలో మాత్రం వర్కింగ్ టైంలో ఆఫీస్ వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతున్నారు.
అలా ఆఫీస్ టైమింగ్స్ వర్క్ అయిపోయిన తర్వాత కౌటిల్య ఏదైనా వర్క్ ఉండి వర్క్ గురించి మాట్లాడుతున్నా కూడా సిరి మాత్రం వర్క్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. డైరెక్ట్గా వెళ్ళి కౌటిల్య వడిలో హ్యాపీగా కూర్చుంటుంది. ఇక తన ప్లేస్ అదే అన్నట్లుగా. ఏంటే నువ్వు చేస్తున్న పని అని కౌటిల్య సీరియస్గా అడిగినా కూడా ఆఫీస్ టైమింగ్స్ అయిపోయాయి, ఇక నువ్వు నా భర్త, నేనే నీ బాస్, ఇది ఆఫీస్ అయినా సరే అని అంటూ అతనితో అల్లరి పనులు, చిలిపి మాటలు ఎన్నో మాట్లాడుతూ ఉంటుంది. సిరిని పెళ్లి చేసుకున్న తర్వాత కౌటిల్య లైఫ్ చాలా మారిపోయింది. ఇంతకు ముందు ఎప్పుడు వర్క్ గురించి, తన పేరెంట్స్ గురించి, తాతయ్య గురించి ఇలానే ఆలోచించేవాడు. కానీ ఇప్పుడు తన ఆలోచనలతో ఒక కొత్త మెంబర్ రావటం, అంతకు మించి ఆమె తన లైఫ్ని కొత్తగా మార్చటం, అలానే పాతగా ఉన్న తన పేరెంట్స్, తాతయ్య వాళ్ళని దూరం చెయ్యలేదు. వాళ్ళతో క కలిసి మరి కాస్త ఆనందం తనకి సిరి కలిగించటంతో చాలా హ్యాపీగా ఉంటున్నాడు. అప్పుడప్పుడు సిరి తనని ఆట పట్టించటం, ఏడిపించటం చేస్తూనే ఉంటుంది. అవన్నీ కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. అంతకు మించి అప్పుడప్పుడు సిరి, వనిత ఇద్దరూ కలిసి అత్తాకోడళ్ళు కొట్టుకోవడమే కాదు, కలిసి కూడా ఉంటారు అని నిరూపిస్తూ కౌటిల్యని ఆట పట్టిస్తూ ఉంటారు. ఫస్ట్లో అయితే కౌటిల్యకి ఇది ఏమీ తెలియక, అర్థం చేసుకోలేక ఇబ్బంది పడేవాడు. కానీ అలా రోజూ జరుగుతూ ఉండటంతో అత్తాకోడళ్ళు ఇద్దరూ ఒకటే, మధ్యలోనికి మనం వెళ్ళకూడదు అని దూరంగా ఉండి జరిగేది చూస్తూ ఉంటాడు. లత గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న రమేష్ ఆమె దగ్గరకు వెళ్ళి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాకు నచ్చావు అని డైరెక్ట్గా ఆమెనే అడిగేశాడు. ఇంతకు ముందు ప్రేమ, పెళ్ళి అని మోసపోయింది. అందుకే మగవాళ్ళు అంటే కొంచెం భయ భయం. ప్రేమ పెళ్ళి అంటే షివరైపోతున్న వెంటపడుతుంటే తన జీవితం ఏమైపోతుందో అని ఇంతకుముందు జరిగినట్లుగానే ఇప్పుడు కూడా జరుగుతుంది ఏమో అని అతడికి ఓకే చెప్పలేకపోయింది. ఆమె మనసులో ఉన్నది అర్థం చేసుకున్న రమేష్, నువ్వు నన్ను చూసి భయపడద్దు, నేను నువ్వు అనుకున్నట్లుగా కాదు, నాకు కౌటిల్య గారు తెలుసు, నేను ఆయనతో మాట్లాడి నీ దగ్గరికి పెళ్లి చూపులకి వస్తాం, మా పేరెంట్స్కి కూడా నీ గురించి పూర్తిగా చెప్పాను, వాళ్ళు కూడా నిన్ను వాళ్ళ కోడలుగా ఒప్పుకున్నారు అంటూ చెప్పటం, అలానే కౌటిల్య గారితో లత పెళ్లి గురించి మాట్లాడటం, కౌటిల్య కూడా లత ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా అని లత ఇష్టాన్ని అడగటం, అంతకు మించి లత కన్ఫ్యూజ్ అవుతుంది అని అర్థం చేసుకుని అబ్బాయి మంచివాడే, ఆదిత్య ఫ్రెండే, నేను కనుక్కున్నాను అని అన్నీ లతకి చెప్పటంతో లత కూడా కౌటిల్య రమేష్ని మంచివాడు అని చెప్పటంతో తను కూడా ఓకే చెప్పేసింది.
అంతకంటే ముందు తన గురించి రమేష్కి చెప్పాలి. తను బ్రోతల్ హౌస్లో ఒక రోజు ఉన్నది. ఫ్యూచర్లో వాళ్ళిద్దరి మధ్య అలాంటి మాటలు రాకూడదు, వస్తే తను తట్టుకోలేను అని అదే విషయాన్ని రమేష్కి చెప్పాలి అనుకొని చెబుతుంటే రమేష్ ఆమెను ఆపేసి, నాకు అన్ని విషయాలు తెలుసు, ఇక కొత్తగా నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు, అన్నీ తెలుసుకొని నేను నీ దగ్గరికి పెళ్లి ప్రపోజల్ కోసం వచ్చాను. నీ గతం గురించి నేను అడగను, పట్టించుకోను, ఎందుకంటే అది నీ గతం, నాకు సంబంధం లేదు. ఫ్యూచర్లో నువ్వు నాతో పాటు ఎలా ఉంటావు అనేది మాత్రమే నాకు కావాలి. ఎందుకంటే నేను నీ గతంలోనికి వెళ్ళి జరిగింది మార్చలేను కదా, కానీ నీ ఫ్యూచర్ని మాత్రం అందంగా నీ పెదవుల్లో నవ్వుని, కళ్ళల్లో మెరుపులు కనిపించే విధంగా చెయ్యగలను. ఆ ఒక్క విషయం నేను నీకు హామీ ఇవ్వగలను. ఎందుకంటే అప్పుడు మనిద్దరం భార్యాభర్తలం. నువ్వు ఆనందంగా ఉంటేనే నన్ను కూడా ఆనందంగా నువ్వు ఉంచుతావు కదా, ఇది మాత్రం మాట ఇస్తాను అని అన్నాడు రమేష్. ఇదండి ఇవాల్టి story. Next episode last episode.